సూపర్ స్టార్ కృష్ణ గారు ఎంత మంచి మనిషి అనే ఒక విషయాన్ని మనం పదే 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 ఒక వంద సార్లు ఆయన చెప్పుకొని ఉంటాం. ఇలా మన వీడియోలు చూసిన వాళ్ళకి సజెషన్ లిస్ట్లో వేరే వాళ్ళు ఆయన గురించి గొప్పగా చెప్పినవి కనబడతానే ఉంటాయి. తాజాగా మురళీమోహన్ గారు కొన్నాళ్ళ క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలో కృష్ణ గారు ఇండస్ట్రీలో దేవుడు అన్న విషయాన్ని వైరల్ చేస్తున్నారు. ఎందుకు అంటే దానికి ఒక చిన్న ఉదాహరణలాగా ఒక సినిమా కథ చెప్తాను. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై జూలై పదిహేడున రిలీజ్ అయింది, అంటే ఇవాళే. సిరిమల్లె నవ్వింది సినిమా. ఈ సినిమా ఆదివిష్ణు గారు రాసినటువంటి సిరిమల్లి నవల ఆధారంగా తీశారు. ఆదివిష్ణు గారు జంధ్యాల గారు మనకి ఆరోగ్యకరమైన హాస్యం ఎలా అయితే పండిస్తారో, ఏంటి ఆరోగ్యం ఏంటి అనారోగ్యం ఏంటి అంటారా? బూతు జోకులు అనారోగ్యం, చక్కని జోకులు హాస్యం వేరు కామెడీ వేరు అంటారు కదా, కోటగారి మధ్య చెప్పారు, అది హాస్యం ఆదివిష్ణు గారిది. ఈ సినిమా మొదటిసారి నేను చూసినప్పుడు జంధ్యాల గారి మార్క్ కనపడింది అనుకున్నా. నిజంగానే దీనికి జంధ్యాల గారి మాటలు రాశారు కాబట్టి, ఆదివిష్ణు గారి నవల్లో అలాంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి. సుజాత గారు హీరోయిన్, చంద్రమోహన్, మోహన్ బాబు, రావికొండలరావు, ఇంకా జీవరలక్ష్మి గారు ప్రధాన పాత్రలో నటించారు. సుజాత గారితో కృష్ణ గారికి అంత పెద్ద మాస్ అప్పీల్ ఉన్న జంట కాకపోయినా కూడా ఈ సినిమాలో ఆ ఇద్దరు వయసు ఒకే రకంగా ఉంది అనిపించేలాగా ఉంటుంది. గురు శిష్యుల్లో అయితే కృష్ణ గారు నిజంగానే చిన్నోళ్ళలాగా కనిపిస్తారు ఆయన ఆమె ముందు. అందుకనే నాగేశ్వరరావు గారికి పేరుగా చేశారనుకోవచ్చు. సుజాత గారిది ఏంటంటే కొద్దిగా హోమ్లీ, that ఏంటంటే ఒక నలభై ఏళ్ళు ఉన్న హీరోయిన్ అనిపిస్తుంది చూస్తే ఆమెని ఏ వయసులో చూసినా కూడా. ఈ సినిమాలో కథ ఒక అనాథగా ఉన్నటువంటి మహిళ జీవితంలో కష్టాలు ఎదుర్కొంటూ తాను అనుకున్న గమ్యం చేరేందుకు సాయపడే హీరో అది కృష్ణ గారు. ఈ సినిమా గురించి ఎందుకు ప్రత్యేకంగా మెన్షన్ చేయాలంటే రవికళామందిర్ బ్యానర్ మీద తీశారు. ఆదుర్తి సుబ్బారావు గారి కోసం కృష్ణ గారు, సుబ్బారావు గారు స్క్రీన్ ప్లే ఇచ్చారంటారు, కానీ అప్పటికే చనిపోయారు ఈ సినిమా బహుశా ముందనుకుంటా. అలానే ఆదుర్తి సుబ్బారావు గారి దగ్గర అసిస్టెంట్గా పనిచేసినటువంటి ఒక డైరెక్టర్ ఆ తర్వాత కాలంలో సేమ్ ఎస్ స పేరుతో అనేక కళాత్మక అభిరుచి ఉన్న సినిమాలు తీశానా అన్న డైరెక్టర్ గారిని తమ కోసం ఈ సినిమా చేసి పెట్టమని అడిగితే ఆయన నిరాకరించారట. అలానే ఈ సినిమాలోనూ మరో సినిమాలో హీరోగా నటించమని ఆదుర్తి గారి సినిమాలతో బాగా పేరు తెచ్చుకున్న మరో నటుడిని అడిగినా ఆయన నవ్వు చెప్పారట. అప్పుడు కృష్ణ గారు రంగంలో దిగి తన గురువు గారి కోసం చేసిన సినిమా. అలానే అల్లాటప్ప సినిమా ఏం కాదు ఇది. విజయ నిర్మల గారు అప్పుడు డైరెక్షన్ అనే మెగాఫోన్ తీసుకున్నారు ఈ సినిమా కోసం, ఏది ఆదుర్తి సుబ్బారావు గారిని ఆదుకునేందుకు. అది కృష్ణ గారు చూపించేటటువంటి దీన్ని గురుభక్తి అనాలి కానీ దక్షిణ అనలేం. ఎందుకంటే ఆ రోజున కృష్ణ గారు ఏదో చిన్న సాయం చేసి ఊరుకోవచ్చు, కానీ ఆయన చేసే సాయం ఏంటంటే అవతల వాళ్ళని కూడా రెస్పెక్ట్ చేసే విధంగా, అంటే అవతల వారి సెల్ఫ్ రెస్పెక్ట్ని దెబ్బతీయనట్లు. మనం ఇప్పుడు ఎవరికైనా సాయం చేయాలంటే ఒక పదివేలు పంపించామనుకోండి, అది దానం అవుతుంది. కానీ ఆయనకి తాత్కాలికంగా ఒక చిన్న పని అప్పచెప్పి పని కోసం ఇచ్చానంటే ఆయన ఈగో కూడా సాటిస్ఫై అవుతుంది కదా. ఇది కొంతమందికే తెలుసు, అంటే ఏది ఇలా చేయాలనే విషయం, అంతేగాని కృష్ణ గారు ఈ సాయం చేసిన విషయం కాదు. ఈ సినిమాలో చంద్రమోహన్ గారు రైటర్ మధుమూర్తిగా కనబడతారు, ఆదర్శ భావాలున్న యువకుడిగా పైజమాలాల్చి వేసుకొని. కానీ ఆయనలోని కుళ్ళు ఉంటుందన్నమాట, సుజాత గారిని తను సొంతం చేసుకోవాలని. మోహన్ బాబు గారు అడ్డు అదుపు లేని విలనిజం ప్రదర్శిస్తున్న రోజుల్లో చేసినటువంటి ఒక సాఫ్ట్ తరహా విలన్ క్యారెక్టర్. ఆయన ఈయన సున్నితంగా ప్రేమిస్తున్నట్టు నటిస్తూ సుజాత గారిని పొందాలని చూస్తే ఆయన ఏకాయకన మీద పడి దూకి రేప్ చేయాలనుకుంటారు. ఆ సందర్భంలో కృష్ణ గారు డిషా డిషా ఫైట్లు చేసేసి రక్షిస్తారు. కానీ సుజాత గారు ఎక్కడైతే టీచర్గా ఉన్నారో ఆ టీచర్ గారు ఎవరయ్యా అంటే అదే ఆ టీచర్ బాధ్యతలు నిర్వహించే కుటుంబము రావికొండలరావు గారిది, కృష్ణ గారి మామగారు. ఆయన మాత్రం తన కూతుర్ని మోహన్ బాబుకి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటూనే ఈ సందర్భంలో జరిగిన ఆ అటెంప్ట్ని సుజాత గారిది తప్పన్నట్టుగా నిందలేస్తారు. ఇక అది తట్టుకోలేక సుజాత గారు చివరికి పయనమవుతారు రైలెక్కి, మన బాలచందర్ దాసరి నారాయణరావు సినిమాల్లో లాగా. అప్పుడు కృష్ణ గారి తనలోని బిడియాన్ని అంతా వదిలిపెట్టి ఆ ముందు తన మనసు పరుస్తారు. ఇద్దరికి అలా జంట కుదురుతుంది. ఇది సిరిమల్లె నవ్వింది కథ. అయితే సుజాత గారిని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటారంటే కృష్ణ గారు సేల్స్ బాయ్గా నటిస్తారు. ఆ సందర్భంగా ఆయన పండించే హాస్యం చాలా చక్కగా ఉంటుంది. అప్పటికే క్రైమ్ సినిమాలు, జేమ్స్ బాండ్ సినిమాలు, కౌబాయ్ సినిమాలు వీటన్నిటికీ స్వస్తి చెప్పి ఇక కుటుంబ గాథా చిత్రాలు, రెవల్యూషనరీ చిత్రాలు తీస్తున్నటువంటి కృష్ణ గారికి ఇది ఒక కొత్త తరహా చిత్రం. అంత సాఫ్ట్గా ఆయన మెప్పించారంటే ఆశ్చర్యం. ఆ సందర్భంలో సుజాత గారిని మొదటే చూస్తారు. చూసి తన ఊరు వెళ్ళి తాతగారైన నాగభూషణం గారికి చెప్తారు. నాగభూషణం గారు కూడా ఆ ఫోటో చూసి, అరే మనోడా, నువ్వు ఏ రోజుకైనా ఎలాగైనా సరే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటారు. దాని వెనక ఫ్లాష్ బ్యాక్ ఏంటంటే సుజాత గారు పాపం ఎవరూ లేరని ఒక వృద్ధుడికి ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తారు. ఆ వృద్ధుడిని ఆ సంఘటన నుంచి తప్పించుకొని సుజాత గారు రైలెక్కి బయలుదేరతారు. ఆ రైలు ఎక్కే సన్నివేశమే మొదటి సన్నివేశం. అక్కడే జీవరలక్ష్మి గారు పరిచయం అవుతారు. ఆ జీవరలక్ష్మి గారు తన భర్త అయినటువంటి అల్లూరు రామలింగయ్య చేసే చిలిపి కొంటె చేష్టల్ని భరిస్తూనే ఒక ఉత్తమ ఇల్లాలుగా జీవనం గడుపుతూ అమాయకురాలైనటువంటి సుజాత గారిని చేరదీస్తారు. తన ఇంట్లోనే స్థానం ఇస్తారు. అదే సందర్భంలో కృష్ణ గారిని కూడా అమాయకత్వాన్ని గమనించి గ్రహించి తన ఇంట్లోనే చోటిస్తూ ప్రోత్సహిస్తుంది ఒక రకంగా కృష్ణ గారిని సుజాత గారికి కొత్త జీవితం ఇవ్వమని. ఇది సంఘటనల క్రమం కాగా మధ్యలో ఏం జరుగుతుందంటే మనకి కృష్ణ గారు చేసే కామెడీ సన్నివేశాలు, అంటే సందర్భోచితంగా ఒక మధ్యతరగతి సాధారణ యువకుడు తన పొట్ట పోసుకోవటం పొట్ట పోసుకోవడం కోసం ఎలాంటి కష్టాలు ఎదురవుతాయి అనేది సైకిల్ పట్టుకొని ఆ ఇల్లు ఈ ఇల్లు తిరుగుతున్న సందర్భంలో మనకు కనిపిస్తాయి.
పాటలు బాగానే ఉంటాయి. కేవి మహాదేవన్ గారి సంగీతం, ముందు చెప్పినట్టు మన ఆదుర్తి సుబ్బారావు గారు కొంత స్క్రీన్ ప్లే ఇచ్చి ఉంటారు. జంధ్యాల గారి మాటలు, ఆదుర్తి సాయిభాస్కర్ అంటే ఆయన సుబ్బారావు గారి కొడుకు, దీనికి అసిస్టెంట్గా పనిచేశారు. రవికళామందిర్ బ్యానర్ మీద నిర్మించారు ఈ సినిమా. ఇది సిరిమల్లె నవ్వింది సినిమా గురించినటువంటి ఒక పాత జ్ఞాపకం. యూట్యూబ్లో ఉంది, చక్కగా ఉంటుందన్నమాట. అయితే నేను చెప్దామనుకొని మళ్ళీ మర్చిపోయి మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చింది ఏమిటి అంటే, ఇందులోని సన్నివేశాలే మనకి నరేష్ సినిమా చూపులు కలిసిన శుభవేళలో కనిపిస్తాయి, జంధ్యాల గారే కాబట్టి. దాంట్లో కూడా అమాయకుడైనటువంటి నరేష్ పాత్రలు, ఆయన ధరించిన దుస్తులు కూడా ఇప్పుడే తీసుకొస్తా అని చెప్పేసి వెళ్తారు కదా. అట్లానే కృష్ణ గారికి సంబంధించినటువంటి అన్ని వస్తువులను కూడా ఆ ఇంట్లో వాడుకుంటూ ఉంటారు. అంత అమాయకత్వం మూర్తి ఊహించిన క్యారెక్టర్ అనమాట. అంటే ఒక కొన్ని సన్నివేశాలని తర్వాత సినిమాల్లో కూడా వాడుకోవటానికి అనువుగా ఎలా రాస్తారు రచయితలు అంటే ఇది ఒక ఉదాహరణగా చెప్పబోతున్నాను. అట్లానే మొగుడు పెళ్ళాలు అని ఒక సినిమా ఉంది జంధ్యాల గారిది. అదే సినిమా మనకి జంబలకడి పంబలో కనిపిస్తుంది. ఏది ఆ మొదటి ఒక అరగంట సన్నివేశాలు జంబలకడి పంబలో రిపీట్ అవుతాయి, ఆడవాళ్ళు మగవాళ్ళుగా, మగవాళ్ళు ఆడవాళ్ళుగా. ఇంకా అలాంటి సన్నివేశాలు మనం చాలా చూస్తుంటాం. కానీ ఈ సిరిమల్లె నవ్విందుకు సంబంధించి ఒక పాత అంటే జంట శోభన్ బాబు సుజాత, కృష్ణరాజు సుజాత, చంద్రమోహన్ సుజాత కొంతవరకు, మురళీమోహన్ సుజాత కొన్ని సినిమాల్లో అలా చేస్తున్న తరుణంలో కృష్ణ గారితో సుజాత గారు చేసినటువంటి సినిమా అన్నమాట ఇది. మీ అందరికీ ఈ సినిమా తప్పకుండా సునిశ్చిత హాస్యాన్ని పంచుతుంది. యూట్యూబ్లో చూడండి. Thanks for watching this video. Bye.